మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఫేక్ పెన్షన్స్ తీసివేయాలనే ఉద్దేశంతో పెన్షన్ వెరిఫికేషన్ స్టార్ట్ చేసింది. ఇందులో భాగంగా మొదటగా health pensions, disable pensions verification చేయనుంది. ఈ నెల ఆరో తేదీ నుంచి హెల్త్ పెన్షన్స్, ఇరవయో తేదీ నుంచి డిజేబుల్ పెన్షన్స్ వెరిఫికేషన్ చేయనున్నారు. ఈ హెల్త్ పెన్షన్ వెరిఫికేషన్కి గాను హెల్త్ పెన్షన్ తీసుకునే ఆయా పెన్షనర్స్కి ఎంపీడీఓ గారు లేదా మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్ నుండి నోటీస్ జనరేట్ చేస్తారు. దానిని మీ గ్రామ సచివాలయ వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్ గారి ఎస్ఎస్ పెన్షన్ లాగిన్ నుండి ప్రింట్ తీసి ఆయా పెన్షనర్స్కి అందజేస్తారు. ఆ నోటీస్ నందు వెరిఫికేషన్ డేట్ ఉంటుంది. ఆ తేదీన హెల్త్ టీం ఆ పెన్షనర్ ఇంటి వద్దనే వెరిఫికేషన్ చేస్తారు. ఈ పెన్షన్ వెరిఫికేషన్ గాను పెన్షనర్ యొక్క ఆధార్ కార్డ్, సదరం సర్టిఫికేట్, పూర్తి డాక్యుమెంట్స్ కలిగిన హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ మరియు సచివాలయం నుంచి ఇష్యూ చేసిన నోటీస్ అవసరమవుతాయి. హెల్త్ పెన్షన్ ఎలిజిబుల్ లేదా ఇనెలిజిబుల్ చేసే పూర్తి రైట్ హెల్త్ టీంకి మాత్రమే ఉంటుంది. ఒకవేళ ఆ పెన్షనర్ వెరిఫికేషన్ టైంలో అందుబాటులో లేకపోతే వాళ్ళ పెన్షన్ హోల్డ్లో ఉంచబడుతుంది. కాబట్టి మీకు ఇచ్చిన వెరిఫికేషన్ డేట్ నందు ఖచ్చితంగా అందుబాటులో ఉండాలి. డిజేబుల్ లేదా విభిన్న ప్రతిభావంతుల పెన్షన్. ఈ పెన్షన్ వెరిఫికేషన్ కూడా ఎంపీడీఓ లేదా మున్సిపల్ కమిషనర్ గారి లాగిన్ నందు నోటీస్ జనరేట్ చేసి మీ గ్రామ welfare and education assistant login నుండి డౌన్లోడ్ చేసి ఆయా పెన్షనర్స్కి అందజేస్తారు. ఆ నోటీస్ నందు ఏ తేదీన ఎక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది ఇలాంటి వివరాలు ఉంటాయి. అనగా హెల్త్ పెన్షన్స్లా ఇంటి వద్ద వెరిఫికేషన్ చేయరు. ఆ టైంకి పెన్షనర్నే నోటీసులో ఇచ్చిన హాస్పిటల్కి వెరిఫికేషన్కి వెళ్ళవలసి ఉంటుంది. ఈ పెన్షన్ వెరిఫికేషన్ కూడా ఆధార్ కార్డ్, సదరం సర్టిఫికేట్, పూర్తి డాక్యుమెంట్స్ కలిగిన హాస్పిటల్ డిశ్చార్జ్ సమ్మరీ మరియు సచివాలయం ద్వారా ఇచ్చిన నోటీస్ అవసరమవుతాయి. ఒకవేళ ఈ వెరిఫికేషన్కి అటెండ్ అవ్వకపోతే వాళ్ళ పెన్షన్ హోల్డ్లో ఉంచబడుతుంది. ఒకసారి హోల్డ్లో ఉంచబడిన పెన్షన్ రీ ఎగ్జామిన్ చేసి శాంక్షన్ అయ్యేందుకు టైం పడుతుంది. కాబట్టి వాళ్ళు ఇచ్చిన టైంకి ఖచ్చితంగా అటెండ్ అవ్వగలరు. వెరిఫికేషన్ పూర్తయిన డిజేబుల్ పెన్షన్స్ యొక్క ఎలిజిబుల్ మరియు ఇన్ఎలిజిబుల్ పెన్షన్స్ యొక్క వివరాలు ఆయా గ్రామ వార్డు సచివాలయాల ద్వారా తెలియజేయబడతాయి. మరిన్ని ఇలాంటి informative వీడియోస్కి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.